హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to RK news. ఆనాటి ఉద్యమ పార్టీ ఉద్యమకారులను విస్మరించిందనే వారికి సముచిత న్యాయం కల్పిస్తామని చెప్పేసి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆనాటి ఉద్యమకారులు సీనియర్ నాయకుడు, telangana ఉద్యమానికి ఉమ్మడి mahabubnagar జిల్లాలో ఫౌండర్ అని కూడా చెప్పుకోవచ్చు, వారు మనతో ఉన్నారు. ఆనాటి ఉద్యమకారులకు జరిగిన అన్యాయం ఏంది, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులను ఏ విధంగా గుర్తించబోతుందని వారు అనుకుంటున్నారనే విషయాలు వారి మాటలను తెలుసుకుందాం. వారే Bekkem Janardhan. వారి మాటలు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, telangana ఉద్యమం ప్రారంభమైనప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి అధికారంలోకి వచ్చింది. కానీ ఉద్యమ నాయకులను విస్మరించింది. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ వారికి సముచిత న్యాయం కల్పిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. ఆనాటి ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి అధికారంలో 10 ఏళ్ళు పరిపాలన చేసిన పార్టీ ఉద్యమకారులను ఎందుకు విస్మరించింది అనుకుంటున్నారు సార్?
నమస్కారం అండి. నేను Bekkem Janardhan. మొట్టమొదట telangana తల్లి బానిస సంఖ్యలు తెగి 10 వసంతాలు పూర్తయిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే అప్పటి telangana ఉద్యమంలో ఎవరైతే చురుకైన పాత్ర పోషించారో అందరికీ సముచిత స్థానం దొరకలేదనేది వాస్తవం. అయితే అట్లని చెప్పి ఎవరిని పట్టించుకోలేదనేది కూడా వాస్తవం కాదు. కొంతమంది ఉద్యమకారులకు స్థానం కల్పించింది. నిరంజన్ రెడ్డి తీసుకోండి, మీరు లక్ష్మారెడ్డి తీసుకోండి, జగదీశ్వర్ రెడ్డి తీసుకోండి, తర్వాత మొన్నటి వరకు ఈటల రాజేందర్ తీసుకోండి, వీళ్ళంతా ఉద్యమకారులే. కానీ ఇంకా గ్రాస్ రూట్లలో పనిచేసే ఉద్యమకారులకు సముచిత న్యాయం జరగలేదు. వాళ్ళకి అదిస్తాం ఇదిస్తామని కొంతమంది ఇది చేస్తున్నా స్థానికంగా మంత్రులు, ముఖ్యంగా మంత్రులు, స్థానిక శాసనసభ్యులు కొంతమందికి వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన అభద్రతా భావం. వీళ్లకు సముచిత స్థానం ఇచ్చి పైకి తీసుకొస్తే మా సీటుకి ఏడా ఎసరు వస్తుందో, మా ఉనికికి ఎక్కడ ప్రమాదం అవుతుందో అని ఒక రకమైన అభద్రతా భావంతో ఉద్యమకారులను విస్మరించడం, నిర్లక్ష్యం చేయడం, కొన్ని చోట్ల తొక్కడం, వాళ్ళే అవసరం వస్తే వాళ్ళే కేసులు పెట్టించి ఇబ్బందుల పాలు చేయడం అని కూడా చేశారు. సరే, ఏదేమైనా కానీ telangana రాష్ట్రం రావడం అనేది ఒక శుభపరిణామం, చారిత్రకమైన ఒక గొప్ప సందర్భం. ఈ సందర్భాన్ని ఈ 10 వసంతాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఘనంగా జరపాలని నిశ్చయించడం అనేది అది శుభపరిణామం. దాన్ని మనం అందరం కూడా ఆహ్వానించదగ్గ విషయం.
ఇప్పుడు ఉద్యమ పార్టీ అన్నప్పుడు ఆనాటి ఉద్యమకారులను విస్మరించి ఉద్యమ ద్రోహులకు అందలం ఎక్కించింది అనే దాంట్లో కొంత వాస్తవం కూడా ఉంది. అయితే మీరు అంటున్నారు కొంతమందికి సముచిత న్యాయం అని, అంటే వాళ్ళు అంతకు ముందు నుంచి కూడా అధికారంలో ఉన్నారు, ఏదో ఒక పార్టీలో ఉండడము, వాళ్ళు ఒక పదవి పొందుతూ ఉన్నారు, వారికే సముచిత న్యాయం ఇచ్చిండ్రు.
పార్టీలో.
కానీ మీలాంటి నాయకులు అంటే అన్నీ వదిలేసుకొని చాలామంది ఉద్యమకారులు అంటే అనేక సంఘాలు పనిచేసినాయి, అడ్వకేట్లు, విద్యా సంస్థలు, ఎంప్లాయీస్, ఇలాంటి వాళ్ళందరిలో చాలామంది వారి యొక్క జీవితాలను త్యాగం చేశారు. కానీ వారికి న్యాయం జరగలేదు.
వాస్తవంగా చెప్పాలంటే నేను ఇందాక చెప్పినట్లుగా కొన్ని చోట్ల వాళ్ళు స్థానికంగా ఉన్న శాసనసభ్యులు ఎవరైతే ఉండి వాళ్ళు లిఫ్ట్ ఇచ్చేండ్రో వాళ్ళకు కొంత జరిగింది. ఎక్కడైతే స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ నేను చెప్పిన వాళ్ళకే ఇవ్వాలి, ఉద్యమకారులను పట్టించుకోవద్దు అని పద్ధతులు ఎవరైతే పోయినరో అక్కడ అన్యాయం జరిగింది. ఏదేమైనా ఒకటి మాత్రం వాస్తవం, telangana ఉద్యమంలో ఉద్యమకారుల యొక్క పాత్ర ఒక చారిత్రకమైన గొప్ప కీలకమైన పాత్ర. చాలామంది వాళ్ళ జీవితాలను త్యాగం చేశారు. నవ యవ్వనాన్ని telangana ఉద్యమానికి అంకితం చేస్తే ఆ 14 సంవత్సరాలు ఈ 10 సంవత్సరాలు మొత్తం కలిపితే 24, 25 సంవత్సరాల ఇప్పుడంతా వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చారు పాపం. అట్లాంటి వాళ్ళకు ఇప్పటికి కూడా న్యాయం జరగకుండా రోడ్ల మీద దయనీయమైన పరిస్థితుల్లో తిరగడం అనేది కూడా telangana తల్లిని అవమానించడం తప్ప మరొకటి కాదు. telangana తల్లిని దండం పెట్టి ఇక్కడ ఉద్యమకారులను విస్మరించడం అనేది ఏమాత్రం న్యాయం కాదు. అది ప్రజలు, సమాజం క్షమించదు.
telangana ఉద్యమము ఉద్యమకారులు అంటే ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా మొదటగా గుర్తొచ్చే వ్యక్తి ఎవరంటే Bekkem Janardhan రెడ్డి. మీరు ఈ ఉద్యమం కొరకు, telangana పార్టీ కొరకు, telangana సాధన కొరకు మీ జీవితాన్ని అంకితం చేశారు. అదేవిధంగా మీకున్న ఆస్తులను కూడా కరగబెట్టుకున్నారు. అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
వాస్తవంగా అప్పుడు ఏమైంది శ్రీనివాస్ గారు అంటే, పిల్లలు, విద్యార్థులు, ముఖ్యంగా యువకులు, యువతులు పట్టపట్ట ప్రాణాలు ఇస్తున్నారు, బలిదానాలు చేసుకుంటున్నారు. బలిదానాలు చేసుకుంటున్న టైంలో నాకు అనిపించింది ఏంటంటే, ప్రాణాలు అక్కడ పోతుంటే ప్రాపర్టీస్ పెట్టుకునే లాభం, ఈ ప్రాపర్టీస్ పోయినా పర్లేదు, చివరికి మా ప్రాణం పోయినా పర్లేదు, కానీ telangana రావాలి. ఆ ఆత్మ బలిదానాల సాక్షిగా, ఆ అమరుల యొక్క బలిదానాల సాక్షిగా ఖచ్చితంగా వాళ్ళ త్యాగాలకు ఫలితం రావాలంటే telangana రాష్ట్రం సిద్ధించాలని చెప్పి నేను వాస్తవంగా చెప్పాలంటే హైవేలో నేను అప్పుడు లీడింగ్ ప్రాక్టీస్, నా దగ్గర అప్పుడు 10 మంది జూనియర్స్ ఉన్నది, చాలా బిజీ ఆఫీస్ ఉండే. కేవలం హైవేలోనే రోడ్డు ఫేసింగ్ 20 ఎకరాలు అమ్ముకున్నా అప్పుడు. ఇప్పుడు దగ్గర దగ్గర 30 కోట్ల ఆస్తి. అదేవిధంగా ఎదురులో 60 ప్లాట్లు ఉంటే 50 ప్లాట్లు అమ్ముకున్నా. అందులో దేనికోసం అంటే ఎవరికేమి నేను ఇవ్వలేదు, kcrకి వేయలేదు, ktr కి వేయలేదు, telangana ఉద్యమం కోసం ఖర్చు ఆఫీస్ మెయింటైన్ చేసినాం.
ఖర్చు పెట్టారు.
తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా mahabubnagar మహాగర్జన అని పెద్ద 2,50,000 మందితో జరిగింది. దానికి 1.5 కోటి ఖర్చు అయింది. అందులో నేనే 35 lakhs 35 లక్షలు ఖర్చు పెట్టిన అక్షరాల 2006లో. అట్లా మీటింగ్ తర్వాత మీటింగ్ తర్వాత ధూమ్ధామ్ జరిగింది. ధూమ్ధామ్ రసమయి బాలకిషన్ 3 బస్సులు వేసుకొని వచ్చాడు. ఈ ఉన్న హోటల్ అన్నీ బుక్ చేసిన. అట్లా దానికి దాదాపు 6,50,000 అయింది. తర్వాత ఎగ్జిబిషన్ గ్రౌండ్ అక్కడ గ్రౌండ్లో అక్కడ విద్యార్థుల సభ జరిగింది, దాదాపుగా 30,000 మందితో జరిగింది. వెంటనే అక్కడ 5,50,000 అయింది. అట్లా లక్షల్లో ఖర్చు అప్పుడు. అట్లా పెడితేనే తప్ప telangana ఉద్యమంలో mahabubnagar కూడా అగ్రభాగాన ఉంది అనే సందేశం పోతుంది, లేకపోతే telangana ఉద్యమంలో mahabubnagar వెనుకబడ్డది అనే సందేశం పోతుంది అనేది దానివల్ల telangana ఉద్యమానికి గుడ్డలు పెట్టని మేము అప్పుడు భావించి ఈ త్యాగాలు చేసినాం తప్ప మా ఈ పదవుల కోసం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు కావాలని కాదు. అయితే ఏదేమైనా కానీ నాకు వ్యక్తిగతంగా అన్యాయం జరిగింది, కాదంటలేదు. నేను కనీసం ఒక కార్పొరేషన్ పదవి, కనీసం ఒక ఎమ్మెల్సీ పదవి అన్నా ఆశించినా కానీ అది కూడా రాలేదు.
నాకు రాకున్నా పర్లేదు, చాలామంది ఉద్యమకారులకు అన్యాయం జరిగింది, వాళ్ళకన్నా న్యాయం జరగాలి. అప్పుడు చాలామంది పాపం వాళ్ళ యవ్వన దశలు వచ్చి వాళ్ళు ఈరోజు 50-60 ఏళ్ళకు వచ్చిండ్రు. అట్లాంటి వాళ్ళకన్నా ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్పింది, దాన్ని అమలు చేస్తే బాగుంటుంది, ఆహ్వానిస్తామని చెప్పి.
అప్పుడు ఉద్యమ కాలంలో ఉద్యమకారులు అందరూ కూడా సరే ఎవరు కూడా ఆస్తి ఖర్చు పెట్టలేదు, ఒక చాలా తక్కువ మంది. కానీ ఏ ఉద్యమకారులైనా కూడా ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుందంటే చందాల రూపకంగానో ఏదో రూపకంగా చేసి కార్యక్రమాలు. కానీ మీరేం సార్ ఉన్న దాన్ని మీ ప్రస్తుతం మీకున్న ఓన్ ఆస్తిని అమ్ముకొని ఉద్యమం కొరకు మీరు ఖర్చు పెట్టి మీరు ఆస్తిని, కానీ ఆ పార్టీ మీకు 10 ఏళ్ళలో సముచిత న్యాయం కల్పించలేదని తెలుస్తుంది. అంటే ఎలా మీరు ఫీల్ అవుతున్నారు
అదే మొత్తానికైతే అధినాయకత్వానికి kcr నేను చాలాసార్లు కూర్చొని భోజనం చేసినాము, చాలాసార్లు కూర్చొని మాట్లాడుకున్నాం, అనేక గంటలు గంటలు గడిపినాం, రాత్రులు అనేక రాత్రులు నిద్రలేని రాత్రులు కూడా చర్చలు చేసుకుంటూ ఉన్నాం. చాలా క్లోజ్గా ఉన్నాం. అట్లాంటి క్లోజ్గా ఉన్న kcrకు నాకు మధ్యలో ఈ స్వార్థపరులైన కొంతమంది నాయకులు ఉంటారు కదా, ఈయన అడ్డం వస్తే మాకు పదవి దక్కదని ఆ చాడీలు చెప్పడం, ఈ చెప్పుడు మాటలు చెప్పడం, ఇట్లాంటివి కొన్ని చేసి జరిగిందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఉద్యమకారు నాకు అంతకంటే ముందే నా ఉద్యమ జీవితం, నేను ఉద్యమంలో దిగితే ఎట్లా ఉంటుందో వీళ్ళకి తెలుసు, ఇక్కడ ఉన్న స్వార్థపరమైన కొంతమంది నాయకులకు. కాబట్టి వాళ్ళు చెప్పుడు మాటలు విని kcr నన్ను విస్మరించడాన్ని నేను భావిస్తున్నా. ఏదేమైనా telangana రావడం అనేది అయితే నేను వ్యక్తిగతంగా నాకు నష్టం జరిగినా మొత్తం telangana కు న్యాయం జరగాలి, జరుగుతుందని ఆశిస్తున్నా.
సార్? ఇంకొకటి అంటే మీరు ఇప్పుడు ఒక మాట అంటారు kcr అతి సన్నిహితం అంటే అప్పట్లో kcr గారు మీకు బాగా అతి సన్నిహితము, ఇంకోటి అప్పట్లో మీకు ఇక్కడ ఎంపీగా కూడా పోటీ చేయమని అవకాశం ఇచ్చాడు, అప్పట్లోనే ఇచ్చిండు అవకాశము. మరి ఆయన సీఎంగా ఉన్న 10 ఏళ్ళలో సరే ఎవరు చెప్పినా కూడా మీకంటూ అరే నాకు ఇంత అతి సన్నిహితంగా ఉండి అప్పట్లో ఇంత నాకు సపోర్ట్ చేశాడు ఉమ్మడి mahabubnagar జిల్లా, ఆయన పార్లమెంట్ కూడా ఇక్కడ నుంచే పంపించారు, దాంట్లో క్రియాశీలకంగా మీరు పాత్ర పోషించారు. కానీ kcr గారన్నా మిమ్మల్ని గుర్తించాల్సి ఉండాలి, ఎందుకు అంటే ఎందుకు గుర్తించలేకపోయారు? మరి మీరు ఎప్పుడు కూడా డైరెక్ట్గా kcr గారి అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత అతనితోటి మాట్లాడడానికి మీరు ప్రయత్నించలేదా?
నేను అదే 1-2 సార్లు వెళ్ళాను, టైం లేదు తర్వాత రమ్మని చెప్పి. ప్రగతి భవన్ పోతే 1-2 సార్లు పోతే టైం లేదు తర్వాత అట్లా సరే ఈసారి టైం లేదు, మళ్ళీ ఇంకోసారి పోయినాను, మళ్ళీ అదే ఆన్సర్ వచ్చింది. నేను కార్డు పంపించినాను, కార్డు పంపించినా అని రావడంతో సరే నాకు మనకేంది ఉద్యమ నేపథ్యంకి వచ్చినాను, ఈ పర్యకారులం కాదు ఉద్యమకారులం మేము, కాబట్టి మేము పర్యక రాలేదు చెప్పు ఆయనకు. మేము ఆయన మేము పోతామంటే కూర్చో ఎక్కడ పోతాం, మామనారు పాలమూరు ఎంత పట్టుబట్టే ఒక గంట లోపల పోతాం అన్నవాడు మమ్మల్ని ఈరోజు విస్మరించడం అనేది భావ్యం కాదు. చెప్పండి ఆయనకు ఇట్లా 2-3 సార్లు వచ్చిపోయినా ఆయన అని అవమానం చేసినాడు, ఇంకోసారి రారని చెప్పండి అని చెప్పి వచ్చేసిన. అక్కడ నుంచి ఇంకా మెల్ల మెట్లు ఎక్కలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు తెలుసు మాకెంత నమ్మకం ఉన్నదంటే మమ్మల్ని పిలిచి ఆయన మాట్లాడతాడు, మేము మళ్ళీ పదే పదే ఆయనను పోయి సతాయించాల్సిన అవసరం లేదు అన్నంత నమ్మకం ఉన్నది. అట్లాంటిది మేము పోతే కూడా కనీసం లోపలికి పిలవకపోవడం అనేది అవమానంగా భావించడం. మాకు ప్రాణం పోయినా పర్వాలేదు కానీ ఆత్మగౌరవానికి ఇబ్బంది వస్తే మేము తట్టుకోలేం. ప్రాణం వదలడానికి సిద్ధంగానే ఆత్మగౌరవానికి దెబ్బతినడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాం మేము. ఎందుకంటే ఆ ఉద్యమ నేపథ్యం 7వ తరగతి నుంచి మేము ఉద్యమాల్లో ఉన్నాం. ఆత్మగౌరవం కోసం అనేక త్యాగాలు చేసినాం, అనేక సార్లు జైలుకు పోయినాం ప్రజా ఉద్యమాల ప్రజల ప్రయోజనాల కొరకు. అట్లా ఇప్పుడు కూడా మాకు పదవులు గిదవులు అనేది ఒక అధికారులు చెప్తూ సమానం తప్ప ఈ పదవులతోనే ఏదో ఒరుగుతుందని కాదు. ప్రజలకు మరింత ఏమైనా సేవ చేయొచ్చు అని ఒక తపన. ఎందుకంటే మీరు అన్నట్లు ఇంతకుముందు ఏ రాజకీయ నాయకుడైనా ఏ ఉద్యమకారుడైనా చందాలు వసూలు చేసి నడిపించండి అని నేను ఆ చందాల దందాలకు పోలేదు. నా ఆస్తులు అమ్ముకొని చేసిన నేను నా కార్యకర్తలకు నేను అన్నం పెట్టినా తప్ప ఫలానా హోటల్లో నేను రాపోను నా పేరు చెప్పని చెప్పలేదు. ఖచ్చితంగా ఆ హోటల్లో బిల్లు కట్టి అన్నం తినిపించిన. అట్లా నా కార్యకర్తలకు నేను ఛాయ దాపుకున్నా, నేను అన్నం పెట్టుకున్నా, నేను చాలామందికి పెళ్ళిళ్ళకు బట్టలకు దానికి ఖర్చు పెట్టినా. ఎందుకంటే నా కుటుంబ సభ్యులను భావించిన నేను. అట్లా భవిష్యత్తులో కూడా పాలమూరు జిల్లాకు న్యాయం జరగాలి, నాకు జరగకున్నా పర్లేదు, ఈ జిల్లాకు పక్కన గలగల కుష్టమ్మ పోతున్న మా రైతులు వలవల కన్నీరు పెడుతున్నారు, ఆ నీళ్లు బీళ్ళను నడపడం లేదు, ఇంకా పాలమూరు ఎత్తిపోతలుగా పూర్తి కాలేదు, ఇంకా ఉద్యమకారులు చాలామంది రోడ్ల మీద తిరుగుతున్నారు. నాకు అన్యాయం, నాకు నేను ఇప్పటికైనా బతకగలుగుతా, కానీ వాళ్లకు ఉద్యమకారులకు ఆదుకోవాలి. ఈ జిల్లాను అనేక అనేక ఏది తరం తర్వాత తరం క్షతగాత్రులైన జిల్లా ఇది, క్షతగాత్రులతో నిండిపోయిన జిల్లా. ఈ క్షతగాత్రులకు ఇప్పటికైనా న్యాయం జరగాలని మేము హృదయపూర్వకంగా భావిస్తున్నాం, కోరుకుంటున్నాం.
చివరిగా సార్, అది ఇప్పుడు ఉద్యమకారులను గత బీఆర్ఎస్ పార్టీ విస్మరించిందని చెప్పేసి ఉద్యమకారులకు సముచిత న్యాయం కల్పిస్తామని చెప్పేసి అధికారంలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. అయితే జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం చేయబోతున్నాడు, ఎలాంటి స్థానం కల్పించబోతున్నాడని మీరు అనుకుంటున్నారు?
లేదంటే ఒకటేంటంటే అన్ని పార్టీలు కూడా ఉద్యమకారుల కంటే పర్యకారులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి. అది దురదృష్టకరం. ఈ పార్టీ ఆ పార్టీ అని నేను అన్నాను, రాజకీయాలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా. ఉద్యమకారుడేమో నేను ఉద్యమం చేసిన బాజాప్తా నేను ఉన్నా కాబట్టి నేను ఉన్న కాడ నాకు గౌరవం వస్తుందని చెప్పి వాడు ఉన్న కాడ ఉంటాడు. వాడిని నెట్టేసి పర్యకారుడు పోయి సార్కు దండేసి దండం పెట్టి శాలువా కట్టి చేసేటాలకు మస్కా కొట్టేటాలకు ఇంత పెద్ద లీడర్ అయినా అక్కడ లొంగిపోతున్నాడు. ఆ మస్కా కొట్టి ఎవరైతే ముఖస్థుతి మాటలు మాట్లాడుతున్నారో, ఎవరైతే పొగడ్తలు చేస్తున్నారో వాళ్లకు మానసికంగా ఎందుకు ఎంత పెద్ద లీడర్ అయినా లొంగిపోతున్నారు. కాబట్టి అట్లా కాకుండా మస్కా కొట్టే వాళ్ళకు పైరేకాలను వాళ్ళని పక్కన పెట్టి నిజమైన ఉద్యమకాలను వాళ్ళని లిస్టు తీయండి, వాళ్ళ అడ్రస్ తీయండి, వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే వాడు ఒక్కడే త్యాగం చేయాలి, వాని కోసం వాని కుటుంబం కూడా అనేక రకంగా కష్టాలు నష్టాల పాలైపోయారు. కాబట్టి ఆ కుటుంబాలను వాళ్ళని ఆదుకోవాలి. అదేవిధంగా ఈ జిల్లా నుంచి కూడా దాదాపుగా చాలామంది బలిదానాలు చేసిండ్రు. ఆ బలిదానాలు చేసుకున్న కుటుంబాలను కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. తప్పకుండా గతంలో ఇట్లాంటి పొరపాటు చేసి ఈ ప్రజా కోర్టులో శిక్ష అనుభవించారు. అదే తప్పు ఇప్పుడు కూడా వీలు చేస్తే తప్పకుండా మళ్ళీ ప్రజలు వీళ్ళని శిక్షిస్తారు. కాబట్టి ఆ తప్పు రిపీట్ కావద్దని, పునరావృతం కాకుండా అందరికీ న్యాయం చేస్తారు, ముఖ్యంగా ఉద్యమకారులకు న్యాయం చేస్తారని చెప్పి నేను విశ్వసిస్తూ మరొకసారి ఈ జిల్లా ప్రజలకు, సబ్బండ వర్గాల వారందరికీ కూడా, జర్నలిస్టు మిత్రులకు, ఎందుకంటే జర్నలిస్టులు telangana ఉద్యమంలో చాలా కీలకమైన భూమిక పోషించారు. వాళ్ళకు ఎన్నిసార్లు thanks చెప్పినా అని అది వాళ్ళ రుణం తీర్చుకోలేం. కాబట్టి అందరికీ కూడా మా మిత్రులకు, తర్వాత ఉద్యమకారులకు, జర్నలిస్టులకు, సబ్బండ వర్ణాలకు telangana దశాబ్ది ఉత్సవాల సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you very much sir. ఉద్యమకారులను ఏ రాజకీయ పార్టీ అయినా కూడా పైరవికారులకే అందలం ఎక్కిస్తుంది, కానీ నిజమైన ఉద్యమకారులను కూడా పట్టించుకోవటం లేదని తొలినాటి ఉద్యమ నాయకుడు ఉమ్మడి mahabubnagar జిల్లాకు సంబంధించిన Bekkem Janardhan అంటున్నారు. అయితే ఏది పదవుల కొరకు, ఏ పైరవుల కొరకు తాను తన ఆస్తులను, తన జీవితాన్ని త్యాగం చేయలేదు. telangana డెవలప్మెంట్, ఉమ్మడి mahabubnagar జిల్లా అభివృద్ధి చెందాలనే తన జీవితాన్ని, తన ఆస్తులను త్యాగం చేసిన అని చెప్పి అంటున్నారు.